వశిష్ఠుడు యోగ వాసిష్టంలోని కథల్లో ఈరోజు శిఖిధ్వజుడు గురువుగా కుంభుని అంగీకరించి తనని స్వీకరించమన్న తరువాత ఆ శిఖిధ్వజుడికి కుంభుడు ఏం చెప్పాడో వశిష్ఠుల వారు అదంతా చెబుతున్నారు రాముల వారికి. అది విందాం ఇప్పుడు. ఓ రామ, దేవరూపంలో ఉన్న చూడాల తన పతికి ఈ విధంగా బోధించగా అతడు కన్నులలో నీళ్లు నిండగా ఈ విధంగా పలికాడు. శిఖిధ్వజుడికి కళ్ళల్లో నీళ్లు నిండినాయి ఆ కుంభుడి బోధ విన్న తర్వాత. శిఖిధ్వజుడు అంటున్నాడు కుంభుడితో, శిఖిధ్వజుడు కుంభుడితో అంటున్నాడు ఇంకా, ఓ దేవపుత్ర, చిరకాలానికి నేడు నీ చేత బోధితుణ్ణి అయ్యాను. నేను నా అజ్ఞానం చేత మహాపురుషుల సాంగత్యాన్ని వదిలి ఈ వనంలో నివసిస్తున్నాను. ఆహా, నా పాపమంతా ఇప్పుడు నశించిందని భావిస్తున్నాను. ఒక సజ్జన పురుషుడిని కలిశాను కాబట్టి నా పాపమంతా పరి పరిహారమైంది అనుకుంటున్నాను అన్నాడు. ఎందుకంటే నీవు స్వయంగా వచ్చి నాకు జ్ఞానాన్ని ఇస్తున్నావు. ఓ శ్రేష్ఠుడా, నీవే నా గురువు, నీవే నా తండ్రి, నీవే నా మిత్రుడు. నేను నీ శిష్యుణ్ణి, నీ పాదాలకు నమస్తే నమస్కరిస్తున్నాను. నాపై దయచూపు. దేన్ని నీవు శ్రేష్టమని భావిస్తున్నావో, దేన్ని ఎరిగితే తెలుసుకుంటే జీవుడు మరల సంసార దుఃఖంలో పడడో, అట్టి బ్రహ్మం యొక్క ఉపదేశాన్ని నాకు శీఘ్రంగా చేయని శిఖిధ్వజుడు ఆ కుంభుడు చూడాలని, కుంభుడి రూపంలో చూడాలని కోరాడు. అప్పుడు చూడాలా ఏమంటుందంటే, నీవే నా తల్లిదండ్రివి, నీవే నా సఖుడువు, నీవే నా దయమని ఒక పాట ఉంది కదా మనకి పద్యం. అంటే నీవు తప్ప ఇంకెవరూ లేరు నాకు అని భక్తుడు భగవంతుడిని ప్రార్థిస్తాడు. అట్లాగే ఇవాళ కుంభుడిని అన్నీ నీవే నీవే నన్ను మా నాకు మార్గదర్శనం చేయమన్నాడు అన్నమాట. అప్పుడు చూడాల కుంభుడి రూపంలో ఉన్న చూడాలంటుంది, ఓ రాజర్షి, నా వాక్యాల్లో నీకు శ్రద్ధ ఉన్నట్లయితే నీ ప్రశ్న ప్రశ్నలకి తగిన సమాధానం చెబుతాను. అలా శ్రద్ధ లేకపోతే రాతి ఎదుట కాకి అరుపులాగా నా శబ్దాలు వ్యర్థమవుతాయి. అట్లాగైతే నేను జ్ఞానోపదేశం చేయను అన్నది. ఎందుకంటే ఆమె చక్కని రూపంలో అంటే ఆత్మస్థితి పొంది చక్కగా శోభిల్లుతూ వసంత ఋతువులోని అప్పుడే విలసిల్లిన తీగలాగా ఉందని మొదట్లో చెప్పుకున్నాం కదా ఆమెను గురించి. అప్పుడు ఆమె యొక్క శోభ చూసి శిఖిధ్వజుడు ఇంకా తన భార్య కదా అనే ఉద్దేశంతో తాను ఇంకా సుఖిద్దామని కోరాడు కదా. అయినా ఆయనకి చెప్పటానికి ఇప్పుడు ఇది సమయం కాదు, మళ్ళీ పద్దెనిమిది అని ఊరుకుంది. ఆ తర్వాత ఒక రోజున అర్ధరాత్రి వదిలేసి అడవికి వచ్చాడు. ఇదంతా చెప్పుకున్నాం కదా, అక్కడ తపస్సు చేస్తున్నాడు. ఆ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వచ్చింది కదా మళ్ళీ, ఓహో ఇప్పుడు పర్వాలేదు చెబుతా అంటుతుందని ఆత్మస్థితిలో నిలకడలేని తన భర్తకి. అందుకని ఇంకా మళ్ళీ పాతది గుర్తొచ్చి మళ్ళీ ఏమన్నా కదలిక ఉంటుందేమో, చలనం ఉంటుందేమో, అలాంటి స్థితి రాకుండా మళ్ళీ నువ్వు గట్టిగా వింటాను అంటే చెబుతాను అంటూ ఇక్కడ నొక్కి చెప్పింది అనమాట. అందుకని శ్రద్ధ లేకపోతే అనవసరం, ఏదో పై పైన నాకు చెప్పండి అంటే ఉపయోగం ఏమి లేదు. కాబట్టి రాతికి ఎదురుగా కాకేరుపులాగానే వృధా అవుతుందని మళ్ళీ ఒకసారి చెప్పింది. చెబితే అప్పుడు ఇంకా ఏముందంటే, వినోదం కోసం ప్రశ్నించేవాడికి శ్రద్ధ లేని వాడికి చెప్పిన వాక్కు చీకట్లో కంటి శక్తిలాగా నిష్ఫలమవుతుంది. కంటి శక్తి ఎంత ఉన్నా, బాగా చూపు చక్కగా అన్నీ చూడగలిగిన దృష్టి ఉన్నా రాత్రిపూట అయితే చీకట్లో ఏం చూడగలడు? కాబట్టి కంటి శక్తి వృధానే అయిపోతుంది చీకట్లో. కంటికి శక్తి ఉండాలి, వెలుగు ఉండాలి. వస్తువుని చూడాలంటే ఆ వెలుగు వస్తువు మీద కూడా ప్రసరించాలి కదా. వస్తువు మీద ప్రసరించాలి, చూపు చక్కగా ఉండాలి, గుడ్డివాడు కాకుండా వెలుగు ఉండాలి. ఈ మూడు ఉంటేనే అక్కడ వస్తువు కనపడుతుంది కదా. కాబట్టి చూపు శక్తి ఉన్నా చీకట్లో ఏ వస్తువు చూడలేం. కాబట్టి వినోదం కోసం ప్రశ్నించేవాడికి, శ్రద్ధ లేని వాడికి చెప్పిన వాకు ఒక చీకట్లో కంటి శక్తిలాగా నిష్ఫలమవుతోంది అని మళ్ళీ ఆ శిఖిధ్వజుడితోటి ఒకసారి హెచ్చరిక చేసింది. అప్పుడు శిఖిధ్వజుడు అంటున్నాడు, మహాత్మా, నీ వాక్కుల్ని వేద విధిలాగా విచారించకుండానే శీఘ్రంగా నేను గ్రహిస్తాను అని నేను సత్యంగా చెబుతున్నాను. అంటే ప్రమాణపూర్వకంగా చెప్పాడు అనమాట. ఇంకా నేను ఎప్పుడూ అలా మాట దాటను, తప్పకుండా ఆచరిస్తాను ఎదురు అడగకుండా అని చెప్పాడు. అప్పుడు చూడాల కుంభుడితో ఉంటుంది, చూడాల కుంభుడు, చూడాల కుంభుడి వేషంలో చూడాల అంటుంది, ఓ రాజర్షి, కారణాన్ని ప్రశ్నించకుండానే తండ్రి యొక్క వాక్కులని బాలుడు గ్రహించేటట్లు. చిన్నప్పుడు అన్నీ మనం చెప్పి అన్నీ అంటూ ఉంటాడు. మనం ఓ దోసకాయని చూపి దోసకాయ అంటే దోసకాయ అంటాడు. ఏ దోసకాయ ఎందుకు, కాకరకాయని ఎందుకు అనకూడదు అన్నాడు కదా. అంటే వేదవాక్కులాగా అన్నీ పాటిస్తాడు పిల్లలు. అలా మన అలవాట్లన్నీ మన భాష అంతా వస్తుంది వాడికి. కాబట్టి అలా తండ్రి యొక్క వాక్కుల్ని బాలుడు గ్రహించేటట్లు నీవు కూడా నా వాక్కుల్ని గ్రహించు అంటూ మళ్ళీ హెచ్చరించింది. సరే, నీ చరిత్రని పోలింది బుద్ధిమంతుల్ని శీఘ్రంగా సంసార సాగరాన్ని దాటించేది, మందమతులకి కూడా నిదానంగా ఉపయోగించేది అయిన ఒక గొప్ప కథని చెబుతాను విను అన్నది.
అంటే నీ చరిత్రకు సంబంధించినటువంటి కథ ఇది, అలాంటిది నేను చెబుతాను, మందమతులకి బుద్ధి అందరికీ కూడా ఉపయోగించేదే అని చింతామణి గాజురాయి కథ చెప్పటం మొదలెట్టింది కుంభుడి రూపంలో ఉన్న చూడాల. ఓ రాజర్షి, ధనవంతుడు, విద్యల్లోనూ అస్త్ర విద్యల్లోనూ నిపుణుడు, వ్యవహార దక్షుడు అయిన ఒక పురుషుడు ఉండేవాడు. అతడు కష్టసాధ్యమైన పనులను కష్టసాధ్యమైన చింతామణిని సాధించటానికి పూనుకొన్నాడు. అంటే మరి ఏ పని చేయాలన్నా దానికి శ్రమ ఉండాలి కదా. చింతామణి అంటే కోరిన వస్తువుని ఇచ్చేది, కల్పవృక్షం లాంటిది. దాన్ని సంపాదించాలనుకున్నాడు, ఉద్యమించాడు. మేరు పర్వత శిఖరంపై తపస్సు మొదలెట్టాడు. అతని అదృష్టం చేత కొద్ది కాలంలో కొద్ది యత్నం చేతనే అతనికి చింతామణి ఎదురుపడింది. అదృష్టం బాగానే ఉంది, అయినా అనుమానం వదల్లా. అరే, చాలా రోజులు, చాలా సంవత్సరాలు, చాలా చాలా జన్మలు తపస్సు చేస్తేనే అలాంటి అనుగ్రహం కలుగుతుంది కదా. యత్నశీలురకు లభించని పదార్థం ఏముంటుంది? ఉండదు కదా, లభిస్తుంది. చేత్తో పట్టుకోవడానికి తగినంత దూరంలో అగుపించింది ఆ చింతామణి. కానీ అతనికి నమ్మకం కలగల. ఆశ్చర్యంతో అపనమ్మకంతో ఇలా విచారించాడు, ఇదేంటి చింతామణా కాదా? చింతామణి అయితే ఇంత తొందరలో దొరుకుతుందా? దీన్ని తాకనా వద్దా? తాకితే మాయమవుతుందేమో, అది జీవితకాలం ప్రయత్నం చేస్తేనే కానీ దొరకదని పెద్దలు చెబుతారు. కాబట్టి ఏం చెయ్యాలి అని డోలాయమానంలో పడింది అతని మనస్సు. ఈ ప్రకారంగా అనేక సంకల్ప వికల్పాలను పొందుతూ ఆ మణిని గ్రహించకుండా ఆలస్యం చేశాడు. తనని గ్రహించకపోయేసరికి చింతామణి కాసేపటికి మాయమయ్యింది. ఆ తర్వాత ఆ పురుషుడు సిద్ధ చింతామణి సిద్ధికై మరలా ప్రయత్నించాడు. వచ్చిందాన్నేమో జారవిడుచుకున్నాడు అనుమానం చేత. కాబట్టి మనం దేనికోసం ప్రయత్నం చేస్తున్నామో అది మనకు తొందరగా ఫలిస్తే అప్పుడు కూడా అనుమానం వస్తుందన్నమాట సహజంగా. అంటే కథలు వింటాం కదా, ఇది చాలా కష్టము, ఇది కష్టం, ఇది పొందాలంటే ఎంతో కృషి చేయాలి, ఒక్కోసారి జన్మ జన్మలు కూడా పట్టొచ్చు అని వింటూ ఉంటాం కదా. అందుకని ఈ సిఖిధ్వజుడు ఆ చింతామణి కోసం ప్రయత్నించిన వ్యక్తికి అలాంటి భావన మనసులో ఉంది, ఎప్పుడుకో వస్తుందిలే, ఇప్పుడేముంది మొదలెడదాం కానీ అని. అయితే దృఢ సంకల్పం ఉంది పాపం, ఏమంటే వచ్చింది. అయినా దాన్ని చేజిక్కించుకోలేకపోయాడు అనుమానం చేత ఈ మధ్యలో మాయమైపోయింది.
కాబట్టి ఈ విషయాన్నంతా గమని గమనిస్తున్నటువంటి మోసకాండ్రైన కొందరు సిద్ధులు, అంటే సిద్ధుల్లో కూడా అన్ని వృత్తులలో వాళ్ళు మోసగాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. అలాగే ఈ సిద్ధులలో కూడా కొంతమంది మోసగాండ్రు ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేశారంటే పరిహాసం కోసం అదృశ్య రూపంలో ఉండి వాని ఎదుట ఒక పెద్ద గాజురాయిని ఉంచారు. అప్పుడు ఆ మూఢుడు అదే చింతామణి తలిచి దాన్ని తీసుకున్నాడు. అంటే మళ్ళీ తపస్సులోకి ఉన్నాడు. ఇంతలోనే మళ్ళీ ఆ కళ్ళు తెరిచినప్పుడు ఎప్పుడో కనపడింది పెద్ద ఎదురుడు కన్నా పెద్ద స్ఫటికరా, అబ్బో ఇదే చింతామణి అనుకున్నాడు పాపం. అప్పుడు ఆ మూఢుడు అదే చింతామణి అని తలచి దాన్ని తీసుకున్నాడు. ఎంతో సంతోషించి ఈ చింతామణి నాకుంటే అల్పమైన సంపదలు ఎందుకు అని తనకున్న సంపదలనన్నింటినీ వదులుకున్నాడు. ఈ దేశం అంత మంచిది కాదు, దూర ప్రదేశానికి పోయి సుఖంగా జీవిస్తాను. చింతామణి వస్తే ఎప్పుడు ఏది కావాలంటే అది ఇస్తుంది కదా. అలాంటప్పుడు ఇంకా అసలు బాధపడాల్సిన అవసరం ఏముంది? ఎవరికి ఎంత కావాలంటే అంత కూడా ఇవ్వచ్చు కదా. అలాగే తన రక్షణ కోసం మనుషులను నియమించమంటే అది నియమిస్తుంది కదా. ఆ తెలివి లేకపోయింది పాపం. ఈ దేశం మంచిది కాదు అంటారు చాలామంది, ఇలాగే ఉంటారు. ఏమండి మా ఊరిలో సరిగా ఉండదండి అంటారు. ఎవరికి వాళ్ళు ఏ ఊరు వాళ్ళనైనా ప్రశ్నించండి, మా ఊరు మంచిది కాదండి అంటారు సహజంగా. అందుకనే ప్రపంచ స్వభావం ఎలా ఉంటుందంటే మన స్వభావాన్ని బట్టే ఎదుటి వాళ్ళ స్వభావం స్ప ఉంటుంది. కాబట్టి మనం మారాలి, అంతేగాని ఎక్కడికో వెళితే మనకి మంచిగా దొరుకుతుందని మాత్రం అనుకోనక్కర్లేదు. అది కొన్ని కొన్ని సందర్భాల్లో వాస్తవమైన, అన్ని సందర్భాల్లోనూ అదే కాదు. ఎక్కువ మందికి ఇదే అభిప్రాయం ఉంటుంది, మా ఊరు మంచిది కాదండి, అట్టగే మా వాడికి మంచిది కాదండి. నేను అనేక చోట్లకి వెళుతుంటాను శుభాకాంక్షలు చెప్పడానికి, సంఘం తరఫున కార్యక్రమాలకి వెళుతుంటే మా వాడు మంచోడు కాదండి, మిగతా వాడు మంచోడు అంటారు. అంటే వాళ్ళ చుట్టాల గురించి వాళ్ళ వర్గాన్ని గురించి చెప్పటం అనమాట. అందరూ అన్ని వర్గాల వాళ్ళు చాలామంది అలాగే చెబుతూ ఉంటారు. ఈ సిఖిధ్వజుడు రాజు అందులో ఆయన కూడా అట్లాంటి, అంటే నీ వంటి వాడే అని చెబుతుంది కదా ఇక్కడ. నీ వంటి వాడే ఓ ప్రయత్నం చేశాడు, గాజురాయి చింతామణిని గురించి చెప్పింది కదా. కాబట్టి ఆ గాజు మొక్కను తీసుకుని వేరే చోటకు వెళ్ళిపోదాం అనుకున్నాడు. ఉన్న సంపదలంతా పంచిపెట్టేశాడు. ముందు విచారణ అవసరం ఒక్కొక్కసారి. ఆ మూఢుడు గాజు మొక్క తీసుకొని అలా అడవి బాటలో పోయాడు. అక్కడ ఉన్న దాన్ని అక్కడ దాన్ని ఉపయోగించబోయాడు, నిష్ఫలమైంది. అప్పుడు తెలుసుకున్నాడు మోసపోయాను అని. కాబట్టి సాధువైన ఓ రాజా, ఇప్పుడు నీ వృత్తాంతాన్ని పోలినట్టుదైన మరొక చిత్రం చెబుతాను, అది కూడా విను అంది. అంటే ఈయన ఏం చేశాడు? సాధు సంఘాన్ని వదిలేశాడు. అక్కడ తర్వాత ఈ జనన మరణ చక్రం నుంచి బయటపడాలంటే తపస్సు మొదలెడదాం అనుకున్నాడు. తపస్సు మొదలెట్టాడు, అడవిలోకి వెళ్ళాడు. నిశ్చింతగా తపస్సు చేస్తున్నా లోపల ఉన్నటువంటి ఒక ఆలోచన నుంచి ఇంకొక ఆలోచన వస్తుంది అని, కానీ ఒకటి పోయిన తర్వాత ఇంకోటి ఆలోచనలు మాత్రం తగ్గలేదు కదా. అందుచేత ఓ సత్సాంగత్యాన్ని వదిలేసి నీవు ఏదో తపస్సు ద్వారా ఏదో సాధిద్దాం అనుకున్నావు, నీవు సజ్జన సాంగత్యం కంటే గొప్పదేమీ లేదు అని కదా చెప్పడానికి ఈ చూడాల కుంభుడు అనే వేషంలో వచ్చింది. అందుచేత అలాంటి కథని వచ్చిన దాన్ని వదిలిపెట్టుకుని రాని దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం ఒక్కోసారి. అలాగే వచ్చిన దాన్ని సద్వినియోగం ఎలా చేసుకోవాలో కూడా తెలియకుండా ఒక్కొక్కసారి మూడులమై ప్రవర్తిస్తూ ఉంటాం. అలా కాకుండా సద్వినియోగం చేసుకోవాలి. అలాగే దాన్ని సమాజ సేవకు అలాగే లోక కళ్యాణం కోసంకో ఉపయోగించడానికి కూడా ప్రయత్నించాలి. సరే, వచ్చే కథ ఏంటంటే ఈయనకి సంబంధించిన కథే శత్రువును క్షమించిన ఏనుగు. అది రేపు చెప్పుకుందాం. స్వస్తి.